హలో గాయస్, ఒకసారి చూడండి ఈ వీడియో చూడండి. మొత్తం స్ట్రక్చర్ చూపించుకుంటా చేస్తున్నాడు. దీనికి దీనికి
సాంగ్ పెట్టరు వేస్ట్ బాడు, సాంగ్ పెట్టరు వేస్ట్ బాడుకో.
అయితే దీనికి మనం కామెంట్ చూసుకుందాం. వెనకాల కరెంటు పోల్ ఉంది, చెక్కుతా అంటున్నాడు, చెక్కుతా అంటున్నాడు. నువ్వేమన్నా ఇలియానావా నడుము అట్లా చూపిస్తున్నావు, బర్రె నడుము ఉన్నట్టుంది అని అంటున్నాడు.
చెప్పుతాను కొడతా, చెప్పుతాను కొడతా. అట్లా అనలేదు, వేస్ట్ బాడుకో.
రమేష్
అట్లా ఏమనలేదు. నేనేం ఇలియానా జెన్నీ లేవా నీ బొడ్డు తిప్పి చూపిస్తున్నావు అన్నారు. పద్ధతిగా మంచిగా అడిగాడు, నువ్వేంటి వేస్ట్ బాడు. పద్ధతిగా మంచిగా అడిగాడు, నువ్వేంటి వేస్ట్ బాడుకో.
అంటే అంటే నాకు అట్లా అనిపించింది. నిజం చెప్పు మరి జెన్నీ.
ఏ బావ మంచిగా అడిగాడు. బావ నేను ఇలియానాగానే ఉంటాను రా, బావ నేను ఇలియానాగానే ఉంటాను రా. Thank
నాకెందుకో డౌట్ గా ఉంది. కొంచెం
హలో గాయస్, అందరికీ నమస్తే. పూడూరు ఫేమస్ అనిల్కు ఇవాళ మనం షాలో కప్పుతున్నాం. ఎందుకు షాలో కప్పుతున్నాం అంటే ఇంత మంచి సెలబ్రిటీ మన దగ్గరికి వస్తే షాలో కప్పకుండా ఉంటాం ఉంటాం చెప్పి కప్పాలి.
Thank you బావా. చూడండి ఫ్రెండ్స్, బావ thank you,
ఎట్లా అనిపిస్తుంది నీకు ఇంత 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 ఫేమస్ అయినందుకు?
చాలా బాగుంది. thank you బావా. ఫేమస్ అయినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సడన్లీ మంచిగా ఫేమ్ అయిపోయాను. Thank you. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you so much.
అంటే ఇప్పుడు నువ్వు ఉప్పల్ బాలు వాళ్ళ చెల్లెలువా తమ్ముడు వేరు?
చెప్పుతాను కొడతా,
ఉప్పల్ బాలు వాళ్ళ చెల్లెలువా తమ్ముడు వేరు?
చెప్పుతాను కొడతా. బాడక ఉప్పల్ వాళ్ళకు తమ్ముడు అని పిలుస్తాడు. మేమిద్దరం ఇన్స్టాలో ఎప్పటి నుంచో ఫ్రెండ్ రా.
అంటే నీకు తమ్ముడు
వేస్ట్ బాడక ఏం మాట్లాడుతున్నావురా? ఇన్స్టాలో ఇప్పుడు ఊపి ఏదే మేమిద్దరం. ఎవరన్నా ఉన్నారా ట్రెండింగ్ వేస్ట్ గా
ఏం ఊపుతారు? సరే ఏం ఊపుతారు మీరు?
ఇన్స్టాలో ఊపినాం రా తిక్కునోడా.
అంటే ఇష్టం ఊపుతారా? మీరు ఏమైనా ఒప్పుకుంటారా? మీరు ఏమైనా ఒప్పుకుంటారా?
మేము మాకు మేము ఊపుకోము, ఇన్స్టానే ఊపుతాం.
ఎంతమంది ఊపారు?
ఓ my God, జారుతుంది బయట, జారుతుందిరా.
కప్పు కప్పుకో కప్పుకో కప్పు బయట కప్పుకో బయట.
ఏ ఏంట్రా చేతులు వేస్తున్నాడు అండి ఇటు కప్పుకొని ఎక్కడెక్కడ చేతులు వేస్తున్నాడు దొంగ బాడుకో కామందిరా.
సరే సరే, ఇప్పుడు కామందున్నా ఏం చేసిన ఇప్పుడు నేను కామందున్నట్టు?
చెప్పు నువ్వంటే ఇక్కడ టచ్ చేస్తున్నావురా.
సరే నార్మల్గా అడుగు, ఇన్స్టాలో నువ్వు ఇంత ఫేమస్ అయినావు, పూడూరు ఫేమస్ అంటే తెలియని వాళ్ళే లేరు. నువ్వు బయటికి పోయినా చూస్తారు, ఫోటోలు సెల్ఫీ అడుగుతారు.
Thank
నీకెట్లా ఉంది?
నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎక్కడికైనా కూడా సెలబ్రిటీ లాగా ఏ ఈవెంట్కైనా ఎక్కడికైనా పూడూరు సెల్ఫీ అడుగుతారు, మంచిగా చూసుకుంటారు.
ఎవరన్నా మంచి సెలవు మంచి పర్సనాలిటీ ఉన్నాడు వచ్చి సెల్ఫీ అడిగిన అనుకో, అని రూమ్కి తీసుకోతా అంట, అని రూమ్కి తీసుకోతా అంట.
అంటే ఎస్.
అంటే జస్ట్ ఎంటర్టైన్మెంట్ చేయనికే
అట్లా అట్లా నేను ఏం చేయనండి, అట్లా నేను ఏం చేయను. ఎంటర్టైన్మెంట్ అది ఏం లేదు, అట్లా నేను చేయను.
ఇట్లా పట్టుకుంటా ఉంటా పిసుకుతా ఉంటావు అని
నేను ఏం వేస్ట్ పట్టుకో పట్టుకోను, పిసుకను, ఏం చేయను. నేను మంచిగా ఉంటాను, నార్మల్.
షేక్ అంటిస్తే
షేక్ హ్యాండ్ ఇస్తాను అంతే, హగ్ ఇస్తాను, అట్లీస్ట్ హగ్ ఇచ్చి సెల్ఫీ తీసుకుంటాను అంతే.
కిస్ ఇస్తావా? కిస్ ఎట్లా ఇస్తావు? కిస్
ఇంకేం చేస్తారు?
సరే, ఇన్స్టాల్ నుంచి నీది సంపాదన వచ్చేసి పది లక్షలు అంటున్నారు సంవత్సరానికి.
నాకు ఇన్స్టా ఏ చి ఆపరా, పెద్ద పెద్ద సెలబ్రిటీ యూట్యూబర్స్కే వస్తలేవు, ఇన్స్టా నుంచి బొంగ వస్తుందా?
అంటున్నారు. అరే
ఇటు చదువుకున్నాడు చదువుకోలేదు వేస్ట్ పడుకో.
అంటే ఈవెంట్లు ప్రతి నెలలో ఈవెంట్లు ప్రోగ్రామ్.
ఈవెంట్లు తక్కువ అండి వస్తలేవు ఇప్పుడు. ఈవెంట్లకు వెళ్తే థౌసండ్ టూ థౌసండ్ ఇస్తారు అంతేనా ఫ్రా?
నిజం చెప్పు.
నిజం బేబీ, నీకు అబద్ధం చెప్తానా?
Okay, thank you baby. మన సబ్స్క్రైబర్స్ కోసం ఒకసారి ఒక చిన్న పాట నాడు, ఒక పద్యం, నీకు తెలిసిన పద్యం,
పద్యాలు రావురా నాకు. పద్యాలు చిన్నప్పుడు ఎప్పుడో చదివాను.
ఏదో ఒక ఒక పాట పాడు, ఒక పాట ఒక పాట. అత్తరు సాయబ్ మంచోడమ్మ ఉత్తరం.
ఆ సాంగ్ రాదు నాకు. నాకు ఐటమ్ సాంగ్ ఏది పాడాలరా? ఇప్పటికింకా నా వయసు నిండా పదహారే, చీటికి మాటికి చెయ్యేస్తూ చుట్టూ కుర్రాలే, నాకెవ్వరు నచ్చట్లే, నా ఒంటిలో ఉప్పట్లే, ఈడు జుమ్మంది తోడెవ్వరే.
నా దుప్పట్లు ఝాన్సీ జా ఎవరి ఝాన్సీ జా
వేసేవాడెవడు, వేయించుకునేవాడెవడు?
ఎవరి కోసం?
వెతుకుతూ ఈ ఊరు వచ్చానే, హైదరాబాద్లోకి వచ్చాను బావల కోసం వెతుక్కుంటూ, ఎవరు తగులుతలేడు కొండలు రాజుగాడు.
సరే, నీ నీకు ఇప్పటికి ఇప్పటి ఇప్పటికి ఇంకా నీకు పదహారు ఏళ్ళు ఉన్నాయా?
చెప్పురా బాడుకో. యా బేబీ,
ముప్పై ఏళ్ళకి వచ్చినాయి పదహారు ఏళ్ళు అంట.
చెప్పుతాను కొడతా బాడుకో.
పదహారు ఏళ్ళు ఎట్లా వచ్చినాయి నీకు? ఇప్పుడు పదహారు ఏళ్ళు ఉన్నాయంటే ఎవరన్నా నవ్వుతాడు.
నన్ను అవును పదహారే.
పదహారు ఏళ్ళకి నీ సీల్ ఎవరన్నా ఓపెన్ చేశారు?
ఏం సీలు
అదే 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 క్యాప్, బాటిల్ క్యాప్, bat bottle cap, water bottle cap.
ఏంట్రా పిచ్చి పిచ్చిగా అడుగుతున్నావు, వేస్ట్ బాడుకో. Seal లేదు ఓరి దొంగ బాడుకో, మరి దరిద్రం క్వశ్చన్ అడుగుతున్నాడు.
సరే, అవన్నీ పోని పదహారు ఏళ్ళకి నీకు ఎవరైనా లవర్ ఉన్నారు ఇప్పుడు?
నాకు ఎవరు లవర్ లేరు, రారు.
ఎందుకు
ఫ్రెండ్స్ కూసరు కూసరు కాళ్ళు లాగుతుంది. చెప్పు,
ఏదో కొంచెం తేడాగా ఉందే.
నువ్వే పెద్ద తేడాగాడు, ఇంక నీకేం తేడారా?
సరే సరే సరే, అవన్నీ కాదు కానీ లాస్ట్ ఒకటి మాట అడుగుతా, సీరియస్గా చెప్పు నువ్వు.
ఓకే,
కొంతమందికి ఇంటర్వ్యూ ఇచ్చినావు, ఎట్లా ఇంటర్వ్యూ ఇచ్చినావు అంటే ఒక అమ్మాయి టైప్ ఇంటర్వ్యూ ఇచ్చినావు, అబ్బాయి టైప్ ఇవ్వాలి. ఎందుకు అట్లా?
నేను ఎవరు అందరికి బాగానే ఇచ్చాను ఇంటర్వ్యూ, ఎవరికి
అంటే అమ్మాయిలాగా, ఒక అమ్మాయిలాగా నాకు అట్లా ఉంటా ఇష్టం, ఇట్లా ఉండడం ఇష్టం అంటావు. అమ్మాయిలాగా నాకు అట్లా ఉండడం ఇష్టం, నాకు ఇట్లా ఉండడం ఇష్టం.
నేను అట్లా ఏం చెప్పలేదండి. నేను జస్ట్ ఎంటర్టైన్మెంట్ యాక్టింగ్ పర్పస్లో వీడియోస్ చేస్తున్నాను. చాలా వీడియోలు చెప్పిన ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఇప్పుడు అంతే కదా, ఇన్స్టా అంటేనే ఎంటర్టైన్మెంటే కోరుకుంటా,
లోపల నువ్వు లోపల నువ్వు బనీన్ వేసుకుంటావు, బ్రా వేసుకుంటావు? లోపల నువ్వు లోపల నువ్వు బనీన్ వేసుకుంటావు, బ్రా వేసుకుంటావు?
ఎంటర్టైన్మెంటే కోరుకుంటా.
అంటే ఎగ్జామ్
ఓరే చెప్పు తీసుకొని కొడతా,
అంటే అంటే అడగారా?
బాగానే వేసుకుంటారు.
ఇప్పుడు నేను ఇప్పుడు నేను బనీన్ వేసుకున్నా, నువ్వేం వేసుకున్నావు?
నువ్వేం వేసుకున్నావురా? మరి నేను నేను బనీనే, వైట్ వైట్ కలర్ బనీన్ వేసుకున్నా.
నువ్వు అది బ్రాలా కనిపిస్తుంది అట్లా నాకు డౌట్ వచ్చిందని అట్లా అడుగుతున్నా.
నీ కళ్ళు ఎంగినట్టున్నాయి, వేస్ట్ పాడుకో.
అంటే అంటే ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు బట్టలు కొనాలంటే లేడీస్ షాప్ పోతావా, జెంట్స్ షాప్ పోతావా?
ఏం మాటలు మాట్లాడుతున్నావురా?
ఒక చిన్న క్వశ్చన్ అది నాకు.
నాకు నచ్చినట్టు పోతా, ఎక్కడ పోవాలంటే అక్కడ పోతా.
అంటే ఎందులో కొంటావు నీ బట్టలు ఎలా కొంటావు?
నీ గుద్ద ఎన్ని వస్తుంది? పోరా వేస్ట్గా.
నేను గర్ల్స్కి లేదురా, గర్ల్స్కి అది గర్ల్ దాంట్లోకి వెళ్తా, బాయ్ దాంట్లోకి వెళ్తా, నా ఇష్టం.
ఆ షాప్ పేరు అది? ఆ? షాప్ పేరు ఏది? ఏడ కొనాలనుకుంటావు? బయట కొంటావా?
కరీంనగర్ వెళ్తాను నేను.
ఉమ్.
కరీంనగర్లో షాపింగ్ మాల్స్కి వెళ్తాను, మా మాంగళ్యకి వెళ్తాను, చాలా వెళ్తాను షాపింగ్ మాల్స్.
ఆ మీ- ఆ షాప్ పేరు చెప్పు. ఉమ్. మాంగేళ్ళకి వెళ్ళి
మొన్న కొత్త వారాహి మాకు అనుపమ వచ్చింది మా కరీంనగర్కి, ఆ షాపింగ్ మాల్ బాగుంది, నేను వెళ్ళాను, బాగున్నాయి అందులో డ్రెస్సులు.
ఆ. ఆ. అంటే ఓపెనింగ్ నువ్వు కూడా పోయినా?
నేనే ఓపెనింగ్కి వెళ్ళాను, నేను కూడా సెలబ్రిటీ లాగా వెళ్ళాను, నన్ను కూడా సెల్ఫీలు అడిగారు.
ఉమ్. సరే సరే, ఏం రుద్దుతున్నావు? అప్పటి నుంచి నేను చూస్తున్నా వీడియోలో మొత్తం రుద్దు రుద్దుతున్నావు.
రుద్దాలనిపిస్తుంది రుద్దుతున్నా, అనిపిస్తుంది రుద్దుతున్నా.
కొట్టి కొట్టి అలవాటు అయినట్టు షేన్ కొడుతున్నావు, కొట్టి కొట్టి అలవాటు అయినట్టు షేన్ కొడుతున్నావు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
వేస్ట్ వాడుకో కొట్టడానికి అట్లా కాదురా, లేదురా ఇట్లా
ఆ, మరి నువ్వు చి- ఇటు ఇటు అంటున్నావు నువ్వు. ఆ, సరే చూడండి గైస్, ఇగో చూడండి ఒకసారి చూడండి. కెమెరా మంచిగా జూమ్ కెమెరా నువ్వు.
ఇలా అంటే వావ్ అంత లేదు, కండలేం లేవు, ఏమున్నాయి అంతగాను, అంత మెత్త మెత్త ఉంది, అది కూడా మెత్తనే ఉంటుంది కావచ్చు కదా.
కండాల రాజా చూడండి. గట్టిగా ఉంటది.
అంత లేదు,
ఇ- ఇప్పుడు నువ్వు అట్లా కరీంనగర్లో కానీ కొంత కొన్ని షాపులలో పోయిన ఓపెనింగ్కి నీకు ఎంత అమౌంట్ ఇచ్చారు?
థౌజండ్ టూ థౌజండ్ అట్లా ఇస్తారు షాప్కి.
ఆ, ఇంకా మ- మందు విందు అంటే నువ్వు మందు ఆవలేదు నువ్వు, ఎందుకంటే అబ్బాయి కాదు కాదు అంటే
నేను మా చెప్తాను కొడతారా బాడుకో. నా వీడియోలు అన్నీ తెలిసే పబ్లిక్లా. నా వీడియోని బీ బీర్ వీడియోని కారుతుంది ఫ్రెండ్స్, మస్తు వైరల్ అయ్యి ట్రెండింగ్ అయింది. అజ్జే అజ్జే ఇప్పుడు ఒక ఫేమ్లో ఉన్నా నా వీడియో చేయబట్టి ఎక్కడికైనా కూడా అని
క- ఆ నిజంగా నిజంగా నీది కారిందా అదే బీరు?
కారింది నాకే అను, నా బీర్ నేను తాగుకున్నా.
బీరు తాగుతారు కదా నా- నాకు అంటే నువ్వు తేడా లేదు.
ఇట్లా పడ్డదిరా, పడ్డాక ఇట్లా పోసుకున్నాను నోట్లో మీది నుంచి.
ఆ, ఆ, ఆ. చూ మీద నుంచా? నాకెందుకో నీ తేడా అనిపిస్తుంది.
నేను తేడా కాదురా, నువ్వు తేడా.
ఆ? స- సరే కామెంట్లు పెట్టారు, కామెంట్లు అడగనా?
అడుగురా వేస్ట్ బాడుకో, ఏం కామెంట్లు పెట్టారా
నువ్వు మళ్ళీ నువ్వు సీరియస్ అవ్వద్దు
అలా ఇలాంటి పనికి వాళ్ళు ఏదో వేస్ట్ బాడుకోవాలి, ఇసొంటి ఇలాంటి వేస్ట్ బాడుకోవాలి పెడతారండి.
అనిల్, ఒకసారి నీ ఫోన్ ఆన్ చేయండి. హలో గాయస్, ఒకసారి చూడండి ఈ వీడియో చూడండి, మొత్తం టచ్ చూపించుకుంటా చేస్తున్నాడు. దీనికి ఆ, వెనకాల కరెంటు పోల్ ఉంది, చెక్కుతా అంటున్నాడు.
సాంగ్ పెట్టరు వేస్ట్ బాడుకో. ఏం చెప్తారా, ఏం చెక్కాడు వాడు, ఏమని పెట్టాడు?
అందులో కింద చూడు కరెంటు పోల్ గువ్వలో చెక్కుతా అంటున్నాడు.
ఓరే గుద్దలనే ఎక్కుతా దొంగ బాడుకో, ఏమడ్రా వాడు, వాడి పేరు ఏం పేరు, వేస్ట్ బాడుకో.
ఆ, చంద్ చందు జగన్ అంట.
చందు జగన్ చెప్తాను కర్ర.
నిజంగానే గంట లేనట్టుంది.
ఒరే వేస్ట్ గా ఏం క్వశ్చన్ రా ఇది, ఏం కామెంట్ రా?
కామెడీ అది వేరే శ్రీకాంత్ కొనజ.
శ్రీకాంత్ వాడుకో, నాకు ఉందిరా గంట చూద్దు రారా.
దుర్గా ఆ, ఆ, దుర్గా ఆపరేషన్ అయి చేసుకున్నాడా? నీకేమన్నా చెప్పాడా?
బాపట దుర్గా, అవునండి కామెంట్లు బాగా వస్తున్నాయి. బాపట దుర్గా నాకు మొన్న రీసెంట్లీ కాల్ చేసిందండి, తను కన్వర్ట్ అయిపోయిందట ట్రాన్స్ లోకి, మారిపోయింది తను.
ఆ, అచ్చా అవునా? మొత్తం మొత్తానికి మారిపోయిందా?
త్వరలో ఇంకా ఇప్పుడు సర్జరీ ఉందంట తనకు, మారిపోతుంది.
సర్జరీ అయిందా? అంటే నువ్వేమన్నా అవ్వాలనుకుంటున్నావా?
నాకు అలాంటి ఇంట్రెస్ట్ లేదండి, దానికి అలా ఉంది పాపం, ఫీలింగ్స్ అలా చేసింది. నాకు అట్లా లేదురా వేస్ట్గా.
అంటే ఎట్లా వస్తాయి ఆ ఫీలింగ్స్? అట్లా ఎట్లా ఎట్లా వస్తాయి
దాని మీద కామెంట్ చేయదలుచుకోలేదండి నేను.
అంటే నీకేమన్నా వస్తాయి కదా కొంచెం కొంచెం.
ఎవరి పర్సనల్ వాళ్ళది నాకు తెలియదు.
నువ్వేమన్నా ఇలియానావా నడుము అట్లా చూపిస్తున్నావు, బర్రె నడుము ఉన్నట్టుంది అని అంటున్నాడు.
వా చెప్తాను కొడతా, అట్లా అనలేదు, ఏ వేస్ట్ బాడుకో
రమేష్
అట్లా ఏమనలేదు. నేనేం నిజానా జెన్నీ లేవా నీ బొడ్డు తిప్పి చూపిస్తున్నావు అన్నారు. పద్ధతిగా మంచిగా అడిగాడు, నువ్వేంటి వేస్ట్ బాడుకో.
అంటే నాకు అట్లా అనిపించింది. నిజం చెప్పు మరి జెనీ,
ఏ బావ మంచిగా అడిగాడు, బావ నేను ఇలియాలాగానే ఉంటాను రా, thank you రా.
ఎందుకు అట్లా
ఏంటిది అట్లా, నాకు ఇష్టం, అది నా ఇష్టం రా.
అంటే నడుము చూపించుకుంటా ఏడవది దున్నపోతుతో నేను నూకి అలా
చెప్పుతాను కొడతా, దున్న అక్కడ లేదు.
శ్రీకాంత్ ఆకుల దున్నపోతుతోటి నూకిపిస్తా లంజ.
నిన్ను కూడా నిన్ను దున్నపోతే నేనే పెట్టిపిస్తా.
అంటే వాళ్ళు అడిగే క్వశ్చన్ నువ్వు కామెంట్లు చూడు ఒకసారి. గంగాధర్ నీకు ఎట్లా పరిచయం?
హాయ్ గంగాధర్ బావ, నా లవరే అండి వాడు. ఫస్ట్ లో మేము బాగా తిట్టుకున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు మార్నింగ్ ఫోన్ చేశాడు. ఈ రోజు వాడిని కలుస్తాను, నైట్ వరకైనా వీడియో చేస్తాను.
అదే అదే గంగాధర్ నీకు ఎట్లా పరిచయం అంటే ఇంతకుముందు తిట్టేది కదా నిన్ను.
నా బెస్ట్ ఫ్రెండ్ వాడు. ఫస్ట్ వాడు ఫస్ట్ నన్ను వాడు ట్రోల్ చేశాడు, నేను కూడా ట్రోల్ చేశాను. బట్ తర్వాత మళ్ళీ మేము కలుసుకున్నాం. నాకు మా బావ అంటే ఇష్టం, మంచోడు గంగాధర్.
వేసాడా? కోన్ కోన్ కోన్
చెప్పుతాను కొడుతుంది, ఇంకా కలవలేదు వేస్ట్ పడక, ఇంకా కలవలేదు. ఈ రోజు కలిస్తే నేను ఇష్టం ఉంటే వేయించుకుంటారా బోగ్గా, అది నా పర్సనల్, నీకెందుకు చెప్తారా?
అంటే ఎంతసేపు ఎంతసేపు వేయించుకోవాలను
వానికి వాడే అంతసేపు నీకు హుద్దెన్ని వస్తుంది.
అంటే ఒక గంట అనుకుంటున్నాను, రెండు గంటలు అని.
పిచ్చి పిచ్చిగా అడుగుతున్నారు ఫ్రెండ్స్, కాదు కానీ నేను చెప్పేది వేస్ట్ పాడుకో.
అంటే ఇప్పుడు సరే
గంగాధర్ నేను చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అండి.
వేసుకుంటారు.
ఇన్స్టా వరకే తిట్టుకున్నాం, బయట నాకు కాల్ చేశాడు బావ. మొన్న నా బర్త్డేకి కాల్ చేసి విష్ చేశాడు. ఆ వీడియో మస్తు వైరల్ అయింది.
Happy birthday Poorudu Anil Kumar, my lover. Wish you many many happy days వస్తుంది, ఓకేనా? మీ సంతోషం నాకు కావాలా. మీ ఇద్దరు ఎన్ని తిట్టుకున్నా కానీ వాడు నా లవర్ వాడు, అది అందరికీ తెలుసు. తెలంగాణ తెలుసు, ఆంధ్ర తెలుసు, ఎక్కడైనా ఎక్కడైనా మోరు మోత మోగిపోయింది. వాడిది ఇవాళ పుట్టినరోజు అంట, నాకు తెలియదు. నాకు ఎవరు చెప్పారంటే వేరే వాళ్ళు చెప్పారు, మీ లవర్ పుట్టినరోజు అంట గారు.
Thank you Gangadhar బావ, మేము ఎంత తిట్టుకున్నా కూడా మొన్న లవరే అండి, చాలా మంచి.
సరే, ఫ్యూచర్లో పెళ్లి చేసుకోవాలని ఏమన్నా గోల్ ఉందా మీకు? ఏమన్నా
పెళ్ళి ఆహా పెళ్ళి చెప్తాను, త్వరలో అప్డేట్ ఇస్తాను నేను.
ఎట్లా
నాకు నచ్చినప్పుడు అప్డేట్ ఇస్తాను, నీకు చెప్పను ఇప్పుడు నేను.
కింద కింద ఏమన్నా సర్జరీ చేయించుకున్నా?
చెప్పు ఓయ్ చెప్తాను కూడా, సర్జరీ ఏం కాలేదు, వల్గర్గా అడగకు, మంచిగా అడుగు, పద్ధతిగా మంచిగా అడుగు.
ఏ ఏంది నువ్వు ఏంది touch? A don't touch me.
ఎందుకురా ఏమవుతుంది నీకు?
ఇదేంది ఇదేంది ఏంది నీ చేతిలో?
ఇలా స్వీట్గా చెప్తున్నాను ఇలా అని.
సరే సరే, గంగాధర్లో నువ్వేం చూసి ఇష్టపడు? ఒక్క క్వశ్చన్ చెప్పు.
మన మనసు మంచిది.
ఇంకా గంట
నాకు తెలియదమ్మా, గంట నాకు అలాంటివి చూడలేదు వాడిది.
మ- ఏ
ఇంకా చూ ఒరే కలవలేదు వేస్ట్ పాడుకో అని చెప్తే.
కలవాలనుకుంటున్నా నైట్ ఏమన్నా
ఆ, ఇక్కడ ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాడంట వాడు.
ఆ,
ఒక టైం ఉంటే కలుస్తాను బావ.
కలిస్తే ఏ- ఏ- ఏ యాంగిల్లో ట్రై చేద్దాం అనుకుంటున్నా?
ఏ యాంగిల్?
ఏ యాంగిల్లో ట్రై చేద్దాం అనుకుంటున్నా అంటే ఆ లెవెల్లో
అలాంటి పిచ్చి పిచ్చి ఏం చేయమండి, మేము కలిసి దావత్ చేసుకొని రీల్స్ చేసుకుంటాం అంతే. ఈ బోగడి చిల్లర క్వశ్చన్లు అడుగుతుండు, నేను అట్లా చెయ్యమండి.
ఇంకేమన్నా ఇప్పుడు ఇప్పుడు ఏమన్నాడు బాపట్ల ఛీ, పూడూరు అనిల్ my lover అన్నాడు. లవర్ అంటే ఆ, ఆ,
my lover నా గుండె ఫ్లవర్. వాడు రైమింగ్ చెప్పాడు రా, బాగా చెప్పాడు, తప్పేముంది అందులో?
అంటే
నేను లవరే అంటే మేము బెస్ట్ ఫ్రెండ్స్ అన్నట్టు.
ఆ, అది ఏమన్నా కలుస్తారంటారు, మరి ఏ రకంగా కలుస్తారు ఎట్లా?
కలుస్తాం ఇప్పుడు రూమ్ తీసుకొని కలిసి దావత్ చేస్తాం.
మరి పెళ్లి పెళ్లి చేసుకోకుండా ఎందుకు కలుస్తున్నారు మీరు? ఏమన్నా ఉందా?
మాకు ఆ పెళ్లిలో ఉద్దేశం లేదు, మేము బెస్ట్ ఫ్రెండ్స్.
ఓన్లీ కలవడం అంతే.
ఫ్రెండ్షిప్ అంటున్నా కదరా, ఫ్రెండ్షిప్ అన్నా కదా, మూసుకో.
కల కలవ కలుస్తున్నాం అని అన్నావు నువ్వు ఇప్పుడు, అన్నావా లేదా?
ఫ్రెండ్షిప్ అన్నారా?
రూమ్కి వస్తున్నాడు, కలుస్తున్నావు నైట్కి.
ఆ, కలిస్తే ఫ్రెండ్స్. ఇప్పుడు దా ఇప్పుడు మీ ఇద్దరు కా- మీకు ఫ్రెండ్స్ లేరా వేస్ట్ పాడుకో, మరి కలిసి తాగరా నువ్వు?
ఉన్నారు.
అంతే, మేము కూడా అంతే కలిసి తాగుతాం. మేము ఎందుకు పిచ్చి పిచ్చి చేస్తాం?
ఇప్పుడు నేను నాకు మొగడే ఫ్రెండ్ ఉన్నాడు, మరి నువ్వు కాదుగా అంటే సబ్స్క్రైబర్స్ అంటున్నారు.
వాడు మొగోడే, నేను కూడా మొగోనేరా బోగ్గా, నేను మొగోనేరా. ఆ సబ్స్క్రైబర్ నువ్వే పెట్టుకో, నన్ను ఎవరు అట్లా అన్నారు. నీకే అన్ని బలకరగా అడిగి వాళ్ళ మీద నెట్టుతున్నావు. సబ్స్క్రైబర్స్ నన్ను చాలా సపోర్ట్ చేస్తారు
చూసిరా గైస్, ఇప్పుడు మీరు అడిగిన దాన్ని కూడా కానీ నన్నే తప్పు నాదే తప్పు అంటున్నాడు. నేను ఇప్పుడు దానికి దాన్ని కూడా అట్లా నేనేమన్నాను. సరే మీరు తిట్టుకున్న వాళ్ళు ఎట్లా మంచిగా అయ్యారు అసలు ఏంది నాకు అర్థం. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది తిట్టుకున్నారు అంటే అదే విధంగా తిట్టుకుంటారు కానీ మంచి గారు. మీరు ఎట్లా మంచిగా అయ్యారు ఒక మాటలో ఇప్పుడు?
భావనతోని. చాలా ఫస్ట్ మేము తిట్టుకున్నామని తెలియక ఎవరి గురించి ఎవరు తెలియక ఫస్ట్ నన్ను ట్రోల్ చేస్తే మరి ఎవరు అనుకొని నేను రిటర్న్ ట్రోల్ చేసిన.
ఉమ్, అవును. ఆ,
తర్వాత మేము పర్సనల్గా ఫోన్ మాట్లాడుకున్నాం. తర్వాత క్లోజ్ అయ్యాడు గంగాధర్ బావ, ఇంకా రోజు మాట్లాడుకున్నాం, ఫ్రెండ్ అయ్యాడు.
ఆ.
ఇప్పుడు మేము ఏం ట్రోలింగ్ చేసుకోవట్లేదు,
అయితే ఒక ఒక రోజు మీరు వీడియో కాల్ చేసుకొని మొత్తం బట్టలు ఇప్పి చూపించినామంట, అది ఒక వీడియో వైరల్ అయిందంట, నిజమేనా
మేము అట్లా ఏం చేయలేదు. చెప్పుతాను కొడతా, ఏం వైరల్ కాదు. ఇక చూపించరా బొగ్గ
అంటున్నారు. నువ్వు నాకు వీడియో కాల్ వాడు అన్నాడు అంటే అన్నోని అన్నోని మనం పట్టుకుంటావా ఏంది చెప్పు.
ఎవడు అనేది అంది పట్టుకో నువ్వే, అది పట్టుకో నువ్వే చెయ్యి లాలీపాప్.
సరే నేను లాలిపాప్ గో ఏమిరా వీడి గంట ఎవడ ఎత్తుకుపోయాడు అని పెట్టిండు, పేరు రాక్ స్టార్.
నా గంట ఎవడు ఎత్తుకుపోలేడు, నీ గంట ఎవడు ఎత్తుకుపోయాడు రా?
అరే నీకు ఎక్కడ పెట్టాలిరా అనిల్?
నాకెక్కడ అద్ర వేస్ట్ బాడుకో, నీ గుద్దలు నేను పెట్టు.
ఆ, అనిల్ నువ్వు కూడా దుర్గలా కట్ చేపి.
ఛీ,
Danger one four three.
Danger one four three నీదే కట్ చేసి చేతిలో పెట్టి కారం పెడతా బాడుకం, కథలు దెంగకు వేస్ట్ బాడుకో.
అరే దరిద్రుడా, ఆ బొడ్డు ఏంటి, ఆ ఎర్రలేంటి, అంత దారుణంగా ఉన్నాయి, పోరా నీ దున్నపోతని కామెంట్ చేసి.
నీ మొహం ఎలా పాడేంద్రా, నీ ప్రొఫైల్ అయిపోయింది చేయండిరా. ఏవిడమ్మ దరిద్రం, ఓ అమ్మ నీ మొహం ఎలా ఉందిరా, నువ్వు నన్ను కామెంట్ చేస్తావు, నీదే పంది మొహం లాగా ఉన్నావు.
వీరు వీరు
నీ ఒక ఒక అవతారం ఏంటో ఆ గొర్రెలాగా ఉన్నాడు అమ్మ వాడు, వాడు ఇంకా నాకు కామెంట్ పెట్టాడు waste.
Anil Anil నువ్వు కట్ చేయించుకుంటే అసలు బాగోవు, ఇలా ఇలాగే కంటిన్యూ అయిపో.
Thank you for suggestion, thank you రా.
ఆడి డ్యాన్స్ ఏమో కానీ కామెంట్స్ మాత్రం మస్తు కామెడీగా ఉన్నాయని కామెంట్ చేసి,
thank you రా. కామెంట్ వ్యూలో కూడా నన్ను అట్లా కాదు ఇట్లా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నా, కామెంట్లో కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నా.
దానమ్మ బత్తాయో పిండాలి దీని కామెంట్ చేసి,
ఆహా రారా పిండుతా, నువ్వు నాకు ముంగడికి రారా, మొగోడు అయితే పిండుకుందాం.
ఇంకొకటి కామెంట్ చేసారు, సన్నీ జనగాని అంట నీ బొడ్డులో నా రూప నా రూపాయి బిల్ల
ఓకే thank you రా. అట్లీస్ట్ రూపాయి బిల్లు పెట్టావు కదా చాలు.
పడుతుందా పడుతుందా?
నేను నీకెందుకు రా, వాడు పెట్టాడు కదా, మేము ఇద్దరం చూసుకుంటాం, మూసుకో.
మామూలుగా ట్రై చేద్దామా?
నీతో ఏం రా, I'm not interested, sorry రా.
ఉంది రూపాయి బిల్ల. చెమ్మ చెక్క చారడేసి మొగ్గ
రారా నువ్వు కూడా అట్లు పోయంగా అరగిద్దు పోక.
పాట పాడవు సార్ నిజంగా. అది చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అట్లా ఉయ్యంగా ఆరడించంగా.
నాకు రాదమ్మా అలాంటి పాటలు, నాకు రాదు.
అరే జాకెట్లో జాంకాయలు ఏమైనా పెట్టుకున్నావా? ఊగుతున్నాయా? నావి కాదు నీ
అబ్బా కామెంట్లు బోర్ కొట్టినాయండి, ప్లీజ్ వీడితో నాకు ఏదైనా ఏది ఆపరా, ఇంటర్వ్యూ ఆపెట్టండి పోయేదాం పారా, అటు వెళ్దాం పాను.
నావి ఎక్కడ? ఏ ఏ నేను ఆ టైప్ ఏ చల్ చల్ నేను ఆ టైప్ కాదు.
ఏం కాదురా.
ఎంత ఇస్తావు గంట?
తూ నీకా నీకు పది రూపాయలు కూడా ఎక్కువరా.
నువ్వే నాకు ఇవ్వాలి మరి, నువ్వే నాకు. బ్రో పీరియడ్స్ ఎప్పుడు వస్తాయి నీకు? మంత్లీ మంత్లీ ఎప్పుడు వస్తాయి? టైమింగ్
మొన్ననే వానికి నేను తిట్టాను పీరియడ్స్ మీద ఒక వీడియో చేసి బండ బూతులు తిట్టాను, మళ్ళీ కొత్త చెప్పాల్సిన అవసరం లేదు.
ఎన్నిసార్లు వస్తాయి మంత్లీకి?
నాకు రావాలా కాదండి, నేను నేను లేడీ అయితే వస్తాయి. నేను
అంటే ప్యాడ్స్ ప్యాడ్స్ పెట్టుకుంటావా ఏమన్నా ఇంకా డైపర్లు వేసుకుంటావా?
నేను రైపర్లు పెట్టుకోను, ప్యాడ్స్ పెట్టుకోను,
ఏం పెట్టుకుంటావు మరి?
చీ నేను ఏది పెట్టుకోను రా.
కచ్చి పట్టుకుంటా.
ఛీ ఛీ అలాంటివి ఏం చేయనండి, నాకు పీరియడ్స్ రావు.
గంట కనపడుతుంది బ్రో, కవర్ చేసుకొని.
కనబడితే వచ్చి పెట్టుకో.
బాపట్ల దుర్గ అన్నయ్య వచ్చారు, బాపట్ల దుర్గ అన్నయ్య అంటున్నావు నిజమేనా
నేను అన్నయ్య, అది నాకు చెల్లి.
బ్రో? బ్రో నీ డ్యాన్స్ బాగుంది కానీ వెనకాల పిర్రలేని బ్రో, అంతలా పోయిందని కామెంట్ చేసి.
నేనే మెయింటైన్ చేస్తున్నారా నా బాడీ స్ట్రక్చర్. ఇలా నడుము సన్నగా, బ్యాక్ ఇలా పెద్దగా.
అవును, నువ్వు ఇంత ఇంత స్ము ఇంత స్లిమ్గా ఉండడానికి కారణం ఏంది? ఏంది
హ్యూజ్ షడప్. నేను ఉండడానికి పా ఏంటంటే మైసూర్ శాండిల్ సోప్ వాడతాను నేను.
ఏం సోపు అంటే అది ఎట్లా ఉంటుంది?
మైసూర్ శాండిల్ మంచిగా ఉంటుంది స్మెల్, పెట్టుకున్నా అంటే పెట్టుకోవాలనిపిస్తుంది. ఇంకా
నైట్ నైట్ టైం ఏమన్నా వాడతావా?
నైట్ టైం నేను ఏది వాడను, నేను ఏది వాడను,
పడుకునే ముందు, మార్నింగ్ లేచినాక,
నేను ఏది వాడను, నేను ఏం వాడను.
వాష్రూమ్లోకి పోయినప్పుడు
వాష్రూమ్లోకి వెళ్ళినప్పుడు బయటకు వెళ్ళినప్పుడు ఏం వాడను, నేను ఏది వాడను, వేస్ట్ వాడను.
ఏం ఏం వాడతావు మరి? క్యారెట్ వాడతా, అరటిపండు వాడతా?
నేను క్యారెట్ వాడను, అరటిపండు వాడను, ఏది వాడను.
పిన్నికి నిమ్మకాయలు లేవని కామెంట్ చేసి పిన్ని
ఒరేయ్ నేంట్రా చెప్పుతాను కొడతా వేస్ట్గా.
మన మన అంటే వాడు వర్షాలు అందుకే పడతలేవు అని కామెంట్ చేసిండు. నీ వల్లనే వర్షాలు పడతలేవంట.
You short up. Already ఈరోజు పడ్డది మా దగ్గర,
ఎన్నిసార్లు వర్షం
పడ్డది చాలా టైమ్స్.
వచ్చింది రా పబ్బుల్లో డిస్కో డ్యాన్స్ ఆడే ఉప్పల్ బాలు పెద్ద కూతురు డ్యాన్స్ చూడలేకపోతున్నా. బాపట్ల దుర్గకి గ్యాంగ్ రేప్ అంటే ఇష్టం అంట, నీకేం ఇష్టం?
నాకు ఒరే బాడుకో, ఎవరి ఇష్టాలు వాళ్ళే, నీ గుద్దెన్ని వస్తుంది వేస్ట్ బాడుకో. దానికి గ్యాంగ్ రేప్ అంటే ఇష్టమట, దానికి నేనేం చేయాలి నాయన? నాకు అలాంటివి నచ్చవు, నాకు ఓన్లీ రీల్స్ చేయడం అంటే ఇష్టం. కసిగా.
మ- మంచి మంచి వాళ్ళను భార్యలు పెళ్లి చేసుకొని చంపేశారు. మరి నిన్న చేసి ఉంటే అయిపో అట్లా అని.
ఎవడు రాడు అని పేరు ఏం పేరు?
ఆ, ఆ, నేను చెప్పాను అని పేరు. మళ్ళీ వాని వాని తిడతావు నువ్వు మళ్ళా,
ఇది అందులో లేదండి, ఈ దొంగ బాడుకో క్వశ్చన్ లేదమ్మా. ఇదండి ఏం పిచ్చోడా ఎక్కడ ఉందిరా?
వాడిని తిడతావు మళ్ళా నువ్వు, వాడు మళ్ళీ నన్ను మళ్ళీ మమ్మల్ని తిడతావు వాడు కామెంట్లో.
అంత లేదురా, ఈ క్వశ్చన్ లేదండి.
స- లోకం ఎటుపోతుంది, సిగ్గు శరం ఉండాలి వీడికి.
నీకు సిగ్గుసరం లేదా దొంగ బాడుకో?
రిషి రిషి
లోకం ఎటు పోతుందో నీ కళ్ళు దొబ్బినాయా? చాలా జరుగుతున్నాయి సమాజంలో, దాన్నే ఫస్ట్ కామెంట్ చేయరా ఎర్రి పువ్వ, నా మీద కాదురా.
ఉప్పల్ బాలు చెల్లి పెద్ద మనిషి అయిందిరా అని కామెంట్ చేస్తారు.
పెద్ద మనిషి అయిందిరా, నువ్వు కూడా పెద్ద, నువ్వు ఎప్పుడు అయ్యావురా వేస్ట్ బాడుకో? నీకు కూడా వేస్తారా చాపేసి కుడుకలు పోస్తా.
మీ బావ కోపిక చాలా ఎక్కువ, ఎన్నిసార్లు వేసాడని కామెంట్ చేస్తారు.
రాలేదు అది,
రాము రాము వచ్చి ఆ?
రాలేదండి మా బావ. పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడుగుతున్నాడు.
సరే, నీకు నీకు ఎంతమంది బావలు ఉన్నారు?
కౌంట్లెస్, చాలా మంది ఉన్నారు బావులు నాకు.
ఆ, నిన్ను నిన్ను మింగాలనుకున్నాడు ఆ మాత్రం ఉమ్, బండి తేడా.
నాకు బండి తీస్తారు, కార్లు తీస్తారు, కానీ మేము అట్లా పిచ్చి పిచ్చిగా వేయం, మేము ఓన్లీ దావత్ చేసుకుంటాం అని.
నిన్ను డాగ్ స్టైల్లో వేయాలని ఉంది
చెప్పుతాను కొడతా బాడుకో.
చూడు. ఓ, అరే నీకు ఎంతమంది బావలు ఉన్నారు? ఒకరోజు నైట్కి ఎంత తీసుకుంటావు?
నాకు బావులు ఉన్నారు కానీ నైట్కి తీసుకొని రా, నువ్వెంత తీసుకుంటావు వేస్ట్ బాడుకో?
ఉమ్.
నా మీద పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడుగుతున్నావు.
ఆ, నువ్వు ఒకవేళ రేపు నాడు పెళ్లి చేసుకుంటే సర్జరీ చేయించుకోవాలనుకుంటున్నా, మామూలు ఇట్లే ఉండాలనుకుంటున్నా?
నేను అంత పిచ్చి పిచ్చి కాదు, నేను జస్ట్ ఎంటర్టైన్మెంట్ యాక్టింగ్ చేస్తాను, సర్జరీ అలాంటివి ఏం లేదండి.
యాక్టింగ్ పర్పస్ అయినా రియల్గా జబర్దస్త్లో ఏం చేస్తావు?
అవునండి, నాకు నేను జబర్దస్త్ కోసం వెయిట్ చేస్తున్నాను, మంచి ప్లాట్ఫామ్ దొరకాలని చూస్తున్నాను.
ఏం చేస్తావు జబర్దస్త్లో
లేడీ గెటప్ ఆర్టిస్ట్ రా దొంగ బాడుకో, అందుకే అట్లా చేయాలని ట్రై చేస్తున్నాను.
అంటే ఎందుకు ఇట్లా ఇట్లా తేడా వీడియోలు చేయడానికి?
అవును మరి వైరల్ ఎట్లా అవుతారా? వైరల్ ఎట్లా అవుతారు ఇలా చేయకపోతే? మంచిగా చేస్తే ఎవరు చూస్తుర్రా చెప్పురా?
అంటే మంచి చేసి చూడరా?
మంచిగా చేస్తే ఎవరు చూడర్రా కన్నా, మనం కసిగా చేస్తేనే చూస్తారు వీడియోలు, వైరల్ కావు.
నన్ను
తెలియ ఇన్స్టా గురించి తెలుసు, నువ్వు సోషల్ మీడియా వాడుతున్నావు, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు?
సరే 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 సరే, జబర్దస్త్కు ఏం చేయాలి? నీ నీ గోల్ ఏం చేయాలి?
లేడీ లేడీ గెటప్ వేసి నాకంటూ ఒక పేరు రావాలి, స్క్రీన్ మీద కనిపించాలి, నా డ్రీమ్, నా గోల్ అది ఎప్పటికైనా.
జబర్దస్త్లో తీసుకుంటారని నమ్మకం ఉందా నీకు?
ఎంతమంది తీసుకున్నారు? చాలా మంది లేడీ గెటప్ ఆర్టిస్టులు తీసుకోవడం ఏంటి ఉన్నారు కదా, మళ్ళీ ఏంటి కొత్తగా?
జబర్దస్త్లోకి పాత కొత్త వాళ్ళని ఎవరిని రానియరు, అది నీకు కూడా తెలుసు. ఎందుకో తెలుసా? వాళ్ళు వాళ్ళే ఉండాలనుకుంటారు, నీకు తెలుసు కదా.
నాకైతే ఇది నచ్చట్లేదు, కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి, ప్లీజ్ ఇవ్వాలి, నేను రిక్వెస్ట్ చేస్తున్నారు.
ఇయ్యరు. మరి నువ్వు చెప్పు ఒకసారి. ఆ, అట్లా ఉండాలి.
ఏమన్నా మళ్ళీ మళ్ళీ టీంకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఊకే పాత వాళ్ళనే తీసుకొని ఊకే చూసిన వాళ్ళు కొత్త కొత్త టాలెంట్ కూడా ఎంకరేజ్ చేయండి. ఇన్స్టాలో మంచి మంచి ఉన్నది సరుకు బాగుంది, మస్తు ఎంటర్టైన్, ఫుల్ కామెడీ ఉంది, చూసిన మొహాలే చూస్తారా? వాళ్ళకు కూడా వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసిరు, మమ్మల్ని కూడా మాలాంటి వాళ్ళని కూడా పైకి తీసుకురండి ప్లీజ్.
సరే, ఏం చేస్తావు నువ్వు వండ్లకు పోయి?
వేయించుకుంటా చేస్తావా?
చెప్పుతోని కొడతా.
ఆహా, కోన్లు కోన్లు.
చెయ్యను నేను. అలా చిల్లర చేయనండి.
సరే, బిగ్ బాస్ గురించి నీకు ఎట్లా ఉంది ఒక ఆలోచన? ఇప్పుడు పోవాలని ఉందా ఎట్లా?
ఈసారి ఉప్పల్ బాలన్న వెళ్తున్నాడని టాక్ వచ్చింది.
నిజమేనా ఆ టాక్ వచ్చింది?
అవును. అన్నాడు. నేను మొన్న కలిసినప్పుడు hundred percent eighty percent chance ఉంది.
ఆ.
వెళ్తాడు. నెక్స్ట్ ఇయర్ నేనే వెళ్ళి రచ్చ రచ్చ చేస్తాను. ఈసారి అయితే మా బాలన్నని సపోర్ట్ చేయండి.
అంటే అది కాదు, ఉప్పల్ బాలు నిజంగా వెళ్తున్నాడా?
నెక్స్ట్ నేను ట్రై చేస్తాను.
అది ఫేక్? అది నాకు అర్థమవుతలేదు.
ఎయిటీ పర్సెంట్ ఓకే అయింది. తన లిస్ట్ వచ్చిందంట. తన పేరు కూడా ఉందంట.
వచ్చిందా?
బట్ డిస్కషన్స్ చేస్తురట.
కాల్ చేసారా నాగార్జున?
వస్తది మేబీ. ఈసారి వచ్చే ఛాన్స్ ఉంది షూర్.
ఒకవేళ ఉప్పల్ బాలు ఆ, బిగ్ బాస్కి వెళ్ళిన అనుకో, నీకేమన్నా అవకాశం వచ్చే ఉందా బిగ్ బాస్?
ఆఫ్ కోర్స్ ఇంకా మా అన్నయ్య వెళ్ళాక వాళ్ళు మొత్తం మాట్లాడి నన్ను కూడా పంపిస్తాడు.
ఆ, బిగ్ బాస్లో పోయి ఏం చేస్తారు, ఏం చేయాలనుకుంటున్నారు?
హ్మ్. ఎంటర్‌టైన్‌మెంట్ చేస్తారు. బిగ్ బాస్ వాళ్ళు ఏం చేస్తారు చూడవా?
ఆ?
ఆళ్ళు చేసేది మనం చేస్తాం. ఏముంది?
ఏమో పోయి నాగార్జున బట్టలు ఉతుకుతారేమో.
ఆహా! ఉతికిపించుకోడు అట్లా ఏమి ఉండదండి.
ఆ?
మన బట్టలు మనమే ఉతుక్కోవాలి. మనమే తినాలి.
ఆ.
మనం ఎలా ఉన్నామో జెన్యూన్‌గా అలా ఉండాలి.
కొంతమంది బిగ్ బాస్కి ఎందుకు పోతారంటే, ఏ, ఆడ ఎవరైనా అమ్మాయిలు ఉంటే అమ్మాయిలను గోకనీకి పోతారు. ఆ, నువ్వు నువ్వు కూడా అట్లే పోతావా?
అట్లా ఏం లేదండి.
పోయి నువ్వు అమ్మాయిని గోకుతా, అబ్బాయిని గోకుతా?
లేదు. నేను ఎవరిని గోకను. నా గేమ్ నా గేమ్ నేను ఆడి వస్తాను మంచి పద్ధతిగా.
ఆ, నీ నువ్వే గోక్కుంటా? ఎట్లా
నాకు నచ్చినట్టు. ప్రజలు నచ్చేటట్టు. నాలాగా నేనుంటాను. నన్ను ఇష్టపడేలాగా ఉంటాను.
నువ్వు ఆ గేమ్లు ఆడాలంటే ఆడ సీసీ కెమెరాలు ఉంటాయి, ఆ గేమ్ ఆడనీయరు ఆడ.
ఉంటాయి. ఆ గేమ్ ఆ గేమ్ కాదు టాస్కులు రా.
టాస్క్లా ఎన్ని టాస్క్లు ఆడాలనుకుంటున్నావు ఒకవేళ వెళ్తే?
హ్మ్. అక్కడ ఉన్నాయి అన్నీ.
నువ్వు బిగ్ బాస్లో పోయి అందులో ఒక టాస్క్ ఒకటే రోజు ఎలిమినేట్ అవుతావు.
వేస్ట్ బాడుకో.
ఆ?
నువ్వు చెప్పినంత మాత్రాన కాదు.
మరి నువ్వు చేయి, ఆ?
ఇక్కడ చూపెట్టలేను నేను. నేను ఇప్పుడు చూపెట్టా అందులోకి అయినాకనే చూపిస్తా.
ఏం చూపిస్తావు?
నాలో టాలెంట్, ఎంకరేజ్‌మెంట్ అన్నీ చూపిస్తా.
మొత్తమా? మొత్తం బట్టలు ఇప్పి చూపిస్తా?
హ్మ్. బట్టలు ఇప్పనురా నా టాలెంట్ చూపిస్తాను.
ఎట్లా, ఏ ఏ రకంగా?
అన్నీ.
సరే, న- నాగార్జున సార్కి ఏం చెప్పాలనుకుంటున్నావు బిగ్ బాస్ గురించి?
బాగా చేస్తున్నాడు. యాంకరింగ్ బాగా చేస్తున్నాడు.
ఆ?
నెక్స్ట్ వర్షన్ నన్ను కూడా తీసుకోవాలని కోరుకుంటున్నాను.
కాదు, నార్మల్ నార్మల్ పర్సన్కి అంటే నార్మల్ పర్సన్కి ఛాన్స్ ఇవ్వాలంటున్నారు కదా, మరి ఇస్తున్నారా?
హ్మ్. ఛాన్స్. thank you అండి. ఆ! ఇస్తుర్రట. Thank you. మా ఒక
మరి మీలాంటి వాళ్ళని గుర్తించి ఇవ్వాలి కదా.
నేను అట్లే అనుకుంటున్నా. నార్మల్ పర్సన్ కన్నా ఇన్‌స్టాలో కొద్దిగా ఫేమ్ ఉన్నోళ్ళను, పబ్లిక్‌లో తెలిసినోళ్ళను అలాంటి వాళ్ళని తీసుకోవాలని నేను కోరుకుంటున్నా.
ఉమ్. మరి అది ఎవరిని తీసుకున్న నార్మల్ పర్సన్ అంటే ఇప్పుడు ఒక ఉప్పల్ బాలే ఉన్నాడు, ఇంకెవ్వరు లేరు, అందరు గుద్దవలసిన వాళ్ళే మామూలుగా.
I think బాలని తీసుకోవాలండి ఈసారి. బాలని తీసుకోవాలని నేను కూడా అనుకుంటున్నా. నెక్స్ట్ ఇయర్ నేను కూడా పోతా అనుకుంటున్నా. మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. ఎంకరేజ్ చేయండి.
నువ్వు కూడా పోతావు? నిజంగా చెప్తావు, పోతావు?
నెక్స్ట్ ఇయర్ వెళ్తాను.
అంటే ఏ ర- అంటే ఇప్పుడు బాల ఉప్పల్ బాల అంటే ఒక స్- చాలా సెలబ్రిటీ, చాలా
బాలని వెళ్ళొచ్చు. తప్పేముంది. ఇప్పుడు నేను కూడా దగ్గర దగ్గర బాల తర్వాత నేనే ఇన్‌స్టా ట్రెండింగ్. అప్పటి వరకు నేను వైరల్ అయితాను.
స్ట్రక్చర్ ఇది కూడా బాగుంది కాబట్టి
హ్మ్. ఓహ్! నాకు కూడా ఆఫర్స్ వస్తే నేనే వెళ్తాను. ఎంజాయ్ చేస్తాను.
ఒక ఒకవేళ సినిమాలో ఆఫర్లు వస్తే పోతావా?
అవును.
ఏ ఏ హీరోతో చేయాలనుకుంటున్నావు సినిమాలో?
ప్రభాస్.
ప్రభాస్ సినిమాలో పోయి హీరోయిన్
ఫేవరెట్. ఆయన పక్కకు చిన్న పాత్ర ఇచ్చినా కూడా నేను లైఫ్ లాంగ్ చచ్చినా పర్లేదు. అంత పిచ్చి నాకు ప్రభాస్.
హీరో హీరోయిన్
హీరోయిన్ నాకు ఇప్పుడైతే సమంత ఇష్టం బాగా. సమంతను, సాయి పల్లవి ఇష్టం.
ఆ. అయితే ప్రభాస్ పక్కన యాక్టింగ్ చేయాలనుకుంటున్నావు, చిన్న చిన్న రోల్ ఏదైనా సరే.
అవును. హ్మ్.
తేడా క్యారెక్టర్ అంటే సినిమా యాక్టింగ్ యాక్టింగ్ అంటే మస్తు ఉంటాయి బ్రో.
తేడా వద్దు, నార్మల్గా మంచి ఛాన్సెస్ చేస్తాం.
ఎట్లా ఇప్పుడు నువ్వు ఆడిపోయి బావా బావా అంటే ఆయన ఊరుకుంటాడా?
ఏంటి
బా ప్రభాస్ అన్న దగ్గరికి పోయి బావా బావా
అరే దొంగ పాడుకో, ఇన్స్టాల్ చేసినట్టు బయట ఎందుకు చేస్తాం రా షూట్లో?
అంటే యాక్టింగ్ అంటే యాక్టింగ్ పర్పస్ ఉంటాయి కదా.
మనకి ఇచ్చిన క్యారెక్టర్ చేస్తాం రా పిచ్చోడా.
సరే ఇప్పుడు అవన్నీ పోని ఉప్పల్ వాళ్ళకు ఎంత రెమ్యునేషన్ ఇస్తారు అనుకుంటున్నావు బిగ్ బాస్లో పోతే?
ఆయనకు రెమ్యునేషన్ ఇవ్వకుండా పర్లేదు, ఉత్తగా అయినా తీసుకోవాలి పర్లేదు.
ఉత్తగా ఎట్లా తీసుకుంటారు?
తర్వాత పాపం ఆయనకు ఫేమ్ కావాలి, పాపం ఇంకొద్దిగా తెలియాలి.
రెమ్యునేషన్ పక్క ఇస్తారు కదా. అవును, ఉప్పల్ వాళ్ళ ఫ్యామిలీ గురించి నీకేమైనా తెలుసా? చాలా సార్లు ఇంటర్వ్యూలో చెప్పిన, మా వదినకు బాగాలేదు, మా అన్న ఏమో ముగ్గురు ఆడపిల్ల.
అవును
నువ్వు ఎప్పుడైనా చూసినావు వాళ్ళ ఇంటికి పోయి?
నేను వెళ్ళలేదు, బట్ చెప్తుంది పర్సన్.
చెప్పిండా? ఏమో కొంచెం చెప్పు, ప్రజలు కూడా తెలియాలి కదా ఉప్పల్ బాలు.
నిజంగానే అండి, ఆయన అన్నయ్యకు ముగ్గురు పాపలు అంతే. వాళ్ళ డాడీ చనిపోయిండు, వాళ్ళ మమ్మీ హెల్త్ బాగున్నది అంతే.
ఏమో హెల్త్ పర హెల్త్ పర
ఈయననే చూసుకుంటాడు అన్ని.
మొత్తం ఇక్కడ నుంచి. మరి నువ్వేం చేస్తున్నావు? ఉప్పల్ బాలు అట్లా చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు? తిని రోడ్ల పైన బీర్లు పట్టుకొని తిని వానితోటి ఇంతోటి రూమ్లోకి పోయి వేయించుకుంటూ తిరుగుతావు.
ఛీ, నేను ఎవరితో తిరగట్లేదు, నేను రూమ్లో ఏం చేయలేదు, వేయించుకోలేదు రా వేస్ట్.
గుద్దాల బలిసి మీ అమ్మ నాయన మంచిగా తెచ్చి పెడుతుంటే తినుకుంటా రోడ్ల మీద తిరుగుతావు.
చెప్పుతారు కొడతా వేస్ట్ పాడుకో.
మరి ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం మాటలు మాట్లాడుతున్నావురా?
ఉప్పల్ బాలు అంటే వాళ్ళ అన్నకు కష్టపడి వాళ్ళ అన్నకు ఇస్తున్నావు, వాళ్ళ అమ్మ
నేను ఒరే పిచ్చి మొహపడిన అట్లా బీర్లు, ఆయనే బీర్లు తాగుతాడు, ఆయనే గుద్దవల్ల తింటాడు, ఎవడైనా తింటాం రా వేస్ట్ పాడుకో.
రోజుకు ఒకతోటి బైక్ మీద తిరుగుకుంటే కరీంనగర్లో కరీం కరీంనగర్లో రోజుకు ఒకతోటి వేయించుకుంటావు.
ఆయన కూడా రోజుకోవాలతో తిరుగుతాడు, ఆయన బావలతో తిరుగుతాడు, అందరం తిరుగుతాం రా, అందరు తిరుగుతారు. అట్లా ఏం చేయమండి చిల్లర.
నువ్వు అబ్బాయి అమ్మాయివా తేడావా అటు ఇటు కాను?
నేను మొగోడిని రా, అబ్బాయిని అబ్బాయిని.
మొగోడు అంటే ఎట్లుంటాడు? నాలాగే ఉంటాడు, స్ట్రైట్ స్ట్రైట్ ఫార్వర్డ్. ఇది కొలుగుడు, ఇదేం కొలుగుడు, ఇట్లా పట్టుకుంటావు ఇట్లా
ఓరే అది ఎంటర్టైన్మెంట్ రా, నేను నార్మల్గా అట్లా ఏం చేయను, వీడియోల వరకే, బయట అట్లా ఏం చేయను, నార్మల్గా ఉంటా.
అంటే నువ్వు కొంతమంది అడుగుతున్నారు నీకు గోటీలు ఉన్నాయా,
ఛీ, ఏం గోటీలు
కింద గోటీలు ఉన్నాయా,
ఉన్నాయి? ఏం గోటీలు
అందరికి ఉండే గోటీలు ఉన్నాయా నీకు?
నీకున్నాయారా?
నాకున్నాయా అంటే అడుగుతుర్రు, డౌట్ క్లియర్ చేయి.
మరి నాకు కూడా నీకున్నాయి, నాకు క్లియరే.
ఉన్నాయా?
ఈయనకున్న గోట్లే నాకు కూడా ఉన్నాయి,
పైన ఉన్నాయి, మరి ఏం లేవు నీకు?
నాకేం లేవు. నీకెట్లున్నాయి? నీకు నీ ఏం పెద్ద ఉన్నాయి నాకన్నా.
ఇప్పుడు మగాడు అంటే నా లాకుండా ఉంటాడు అన్ని, నువ్వు మొగడుగా అటు ఇటుగా లేకుండా ఎట్లా వాళ్ళు అంటున్నారు.
చెప్పుతాను కొడతా. నువ్వే పెద్ద వేస్ట్ పాడుకో, నువ్వే అటు ఇటు కాకుంటున్నావు.
సబ్స్క్రైబర్స్ ఇప్పుడు ఇప్పుడు సబ్స్క్రైబర్స్ అంటే దేవుళ్ళతో సమానం. వాళ్ళు అడిగినప్పుడు మనం సమాధానం ఇవ్వాలి.
నువ్వు వాళ్ళ దాన్ని పట్టుకుంటున్నావు, చెయ్యి లాలీపాప్. నన్ను అట్లా ఎవరు అడగరండి,
లాలీపాపు నీకు ఇష్టమా
నాకు లేదు.
లేదా? మరి ఎట్లా ఏం ఏముంది నీకు సర్జరీ అయిపోతుంది?
ఒరే వేస్ట్ పాడుకో, సర్జరీ బిర్జరీ అని పిచ్చి పిచ్చి మాట్లాడకు.
లాలీపాప్ లేదన్నావు కదా, మరి లాలీ
సర్జరీ బిర్జరీ ఏం లేదండి, నేను నార్మల్గానే మంచిగానే ఉన్నాను.
ఏమన్నా హెల్ప్ చేయాలన్నా సబ్స్క్రైబర్స్ సర్జరీ చేయించుకో.
నువ్వు చేయించుకోరు, నువ్వు బాగుంటావు కత్తిర కైఫ్ లాగా. దీనికి సెట్ చేయండి, దీనికి డబ్బులు కొట్టండి. ఈ ఆంకర్ ముండకు, ఇది అమ్మనే, ఇది పెద్ద ఇది ముండనే అండి, ఇది మందిని అంటుంది కానీ ఇదే పెద్ద ఇదే పెద్ద అటు ఇటుగా ఉందండి.
యాంకర్ ముండ గైస్, నేనైతే గైస్ నేను
దీన్ని అక్కయ్య అని పిలవాలి నేను నెక్స్ట్.
గైస్ నేను ఇప్పుడైతే మొగోడిని, యాంకర్ అమ్మను కదా, యాంకర్ మీరు చెప్పండి.
లేదండి, నువ్వు మోగోడు, ఎక్కడ మోగోడివిరా?
సరే చూడండి, మీసాలు ఉన్నాయి, గడ్డం ఉంది, చెస్ట్ ఉంది.
మీసాలు ఉంటే అయిపోయినా మా పనికిరాని మీసం ఎందుకు, పని చేయట్లేదు వాడిది.
సరే అవన్నీ కాదు, లాస్ట్ ఫైనల్ లాస్ట్ ఫైనల్గా చెప్పు ఒక్కటే క్వశ్చన్.
పెళ్ళి ఎప్పుడు చేసుకోవాలనుకుంటున్నావు పూడూరు అనిల్?
నా పెళ్ళికి ఇంకా చాలా టైమ్స్ ఉంది. నేను చాలా గోల్స్ ఉన్నాయి రా.
అంటే ఎందుకు?
ఇప్పుడేనా నేను ఇంక ఇప్పుడు సెటిల్ అవ్వలేదు, చేసుకుంటా.
ఏం కోసం?
ఇంత వయసు వచ్చింది, నువ్వు వేసుకున్నవారా?
ఎందుకు సెటిల్ అవ్వలేదు? అంటే నాకు పెళ్ళైంది అనుకుంటున్నా, అవ్వలేదు అనుకుంటున్నా అని.
ఈ బాడుకో కావలేదు, ఏవద్దు పిల్లలు కూడా ఇవ్వదు. నీ మొహం చూసి ఎవరు వస్తుంది రా నాయన. ఈడు ముసలి బాడుకో ఈడే చేసుకోలేదు, ఈడు నన్ను అడుగుతున్నాడు పెళ్లి గురించి.
సరే, ఎందుకు ఇవ్వదు అనుకుంటున్నా? సరే సరే, నేను ముసలోని, నాకు పిల్లని ఇయ్యరు, నీకు ఎట్లా ఇస్తారు చెప్పు.
నాకు ఇచ్చే వాళ్ళు ఇస్తారు, నచ్చిన వాళ్ళు ఇస్తారు.
ఎట్లా ఇస్తారు?
నాకు నచ్చిన వాళ్ళు నాకు చాలా మంది ఉన్నారు.
రీజన్ చెప్పు బ్రో, నీకు ఎట్లా ఇస్తారు పిల్లను?
ఒరే పూక, నాకు ఆల్రెడీ లవర్ ఉందిరా, నన్ను ఇష్టపడేది ఉన్నది ఉంది.
అవునా? పేరు పేరు చెప్పు, కొంచెం పేరు, ఒక అక్షరం, ఒక అక్షరం చెప్పు, ఒక అక్షరం.
పేరు చెప్పను, పేరు చెప్పను, చెప్పను రా,
నేను నేనే గెస్ చేస్తా, అక్షరం చెప్పు, నేనే పేరు చెప్పు.
చెప్పను నేను చెప్పను, అలా చెప్పను, స్క్రీన్ ముందు చెప్పను, క్లాసులు చెప్పను, నేను ఎవరిని ఏం చెప్పను,
సరే, ఏ క్లాసు? అంటే ఏ ఊరు? మీ కరీంనగర్ అన్నా? మీ క్యాస్టేనా?
అవన్నీ చెప్పనండి నేను. క్యాస్ట్ బీస్ట్ అవన్నీ చెప్పను నేను.
అయితే నువ్వు మంచిగా బిగ్ బాస్లో కనుక పెళ్లి చేసుకుంటా,
లేదు, నేను ఇంకా ఎంటర్టైన్మెంట్ చేయాలి ప్రజల్ని, ఇప్పుడే కాదు, నాకు చాలా టైం ఉంది.
నువ్వు ఎంటర్టైన్మెంట్ చేసుకుంటావు అయితే అవతల నీ భార్యని ఎవడో.
ఒరే వేస్ట్ పడుకో, ఏం మాట్లాడరా, అట్లా ఏం లేదండి. నేను మంచి ఇంకా చాలా గోల్స్ ఉన్నాయి, అవి రీచ్ అయినాక పెళ్లి చేసుకున్నా, టైం పడుతుంది.
మరి పెళ్ళికి నువ్వు ఎవరైనా పిలుస్తావు?
నాకు అందరిని పిలుస్తా, అందరిని పిలుస్తా.
స్వాధీన
ఒరే
స్వాధీన పిలవాలనుకుంటున్నా, ఎవరిని పిలవాలనుకుంటున్నా?
తప్పేముంది, తను ప్రొఫెషనల్గా ఉంది, మంచిది. స్వాతి నాయుడు అక్క పర్సనల్గా చాలా మంచిది పాపం.
మంచిది.
తనేదో తన జీవితం కోసం, తన లైఫ్లో కోసం, ఏదో పైసల కోసం అట్లా చేస్తుంది, కానీ పాపం దాని మనసు చాలా మంచిది అక్కయ్య.
దాని అంటున్నావు, ఎన్నిసార్లు వేసినావు మరి దాన్ని అంటున్నావు నువ్వు?
చెప్తాను కొడతా దాన్ని అంటే అది బాగా మంచిది, దాని వయసుకు అది ఏమైనా వేసుకోండి, నాకు తెలియదురా. అది బ్లూ ఫిలిం తీసుకొని అవురే నువ్వు దాంతో జాగ్రత్త నువ్వు కూడా చేసావు కదా సెక్స్. ఈడు ఒరే ఈడు కూడా చాలా వేయండట మా స్వాతి నాయుడుతో.
ఇంటర్వ్యూ చేసినారా బాబు? ఇంటర్వ్యూ చేసిన guys, మీరు చూసిరా?
ఇంటర్వ్యూ లేదండి.